గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మం తస్మై శ్రీ గురవే నమః. ఆకవరపు రామాచార్యం ప్రియశిష్యం పూర్ణబోధకం సంకోజు రామచంద్రాచార్యం నిత్యానందం గురుం భజే. నిర్మలానంద ఆకవరపు సంకోజు రామచంద్రాచార్యం ప్రియశిష్యరత్నం నిర్మలానంద నారబోయిన వీరభద్రం సద్గురుం భజే. జై సద్గురు మహారాజులకు, అచల సద్గురు మహారాజులకు ద్వాదశి నమస్కారాలు. భక్తాదులకు అందరికీ నమస్కారాలు. ఈరోజు ఇది నిర్వహించినట్టి కాశీం అయ్యగారు రాజయోగికి నా ద్వాదశి నమస్కారాలు. జలజపత్రమునందు సలిలమంటని ఎట్లు, అద్దమందున రూపమంటనట్లు, బురదయా కుమ్మరి పురుగు కంటని ఎట్లు, నాజ్యంబు జివ్వ కంటనట్లు, భువి చింతపండుపై బొబ్బరంటని ఎట్లు, బలుచల్లలో వెన్నగలయనట్లు, చిత్రభానునకు చీకటంటని ఎట్లు, ఆకాశమున వాయు కంటనట్లు, బ్రహ్మవేత్తలు మాయ ప్రపంచమునందు అఖిల వ్యవహారములను చేసియుంటరదిపా. రమ్య గుణధామ భద్రాద్రి రామ పరశురామ నరసింహదాస సంరక్షితావా. జలజపత్రము తామరాకు. ఈ జలజపత్రము తామరాకు అది నీళ్ళల్నే ఉంటుంది. దాని జీవనం నీళ్ళల్లో ఉండి కూడా అది యొక్క నీళ్ళని అంటకుండా ఉంటుంది. అంటే దీని అర్థం ఆధ్యాత్మికంగా మనం బాహ్య ప్రపంచంలో ఉన్నాం. బాహ్య ప్రపంచంలో ఉండి కూడా ఈ యొక్క మాయ భ్రాంతులని కోరకుండా ఉండటం ఇది ఈ అచలానికి దగ్గర మార్గం. మాయ భ్రాంతి ఉన్నప్పుడు కోరిక ఉంటుంది, కోరిక ఉన్నప్పుడు జననం ఉంటుంది, జననం ఉన్నప్పుడు కర్మ ఉంటుంది. అందుకనే బురదలో కుమ్మరి పురుగు ఉంటుంది. ఆ కుమ్మరి పురుగు బురదలోనే తిరుగుతుంటుంది, అయినా దానికి ఆ బురద అంటదు. ఈ ప్రపంచంలో ఈ విధంగా మనం మెలగాలి అనే దాని యొక్క అంతరార్థ విషయం. బురదయా కుమ్మరి పురుగు కంటని ఎట్లు, నాజ్యంబు జీవ కంటనట్లు. వెన్న ఈ నాలికకు అంటుందా అంటే అది అంటదు. అట్లనే బ్రహ్మవేత్తలు మాయ ప్రపంచమునందు సూర్యునికి చీకటి అంటదు, చీకటికి సూర్యుడు అంటదు. అందుకనే వెలుతురు వచ్చినప్పుడు చీకటి ఉండదు, చీకటి వచ్చినప్పుడు వెలుతురు ఉండదు. ఈ మాయ ప్రపంచంలో దానంతటా అవే వస్తున్నాయి, దానంతటా అవే పోతున్నాయి. ఈ మాయ అనేది ఈ విధంగా ఉంటుంది, ఒకదానికి ఒకటి అంటకుండా ఉంటుంది.
ఈ నరసింహదాసు గారు ఇది మన భద్రాచలంలో ఉండే శ్రీరామచంద్రమూర్తికి ఇది అంకితం చేసిండు. అయితే ఈ భద్రాద్రి రామ శతకం మొత్తం కూడా ఈ యొక్క నరసింహదాసు గారు ఆ శ్రీరాముల వారికి అంకితం చేసిండు. ఆ రోజులల్లో మన కవులు ఆ రాజులకు అంకితం చేసి చివర మకుటంగా ఆ యొక్క రాజు యొక్క పేరుని ఆ యొక్క పద్యం యొక్క చివరి భాగంలో పెట్టేది. కానీ వీరు మాత్రం ఆ యొక్క శ్రీరాముల వారికి అంకితం చేసిండు. సత్యంబు బ్రహ్మమ సత్యంబు సర్వ ప్రపంచంబు అని విమర్శించువాడు, ఇహ పర సౌఖ్యంబులిచ్చగించకయుండి పాపపుణ్యంబుల బడనివాడు, శమదమంబులు శాంతి శ్రద్ధోపరతి తితీక్షలు సతతంబును గలుగువాడు, మోక్షమందునపేక్ష మనసి మెండే కాని ఏ ఇతరాపేక్ష లేనివాడు, అసిపదంబగునియందు ఐక్యమగును రమ్య గుణధామ భద్రాద్రి రామ పరశురామ నరసింహదాస సంరక్షితావా. కాబట్టి సత్యము బ్రహ్మ, ఈ బ్రహ్మ అనేది సత్యం బ్రహ్మ. ఇప్పుడు ప్రతి ఒక్క మానవునికి యుగ యుగాలకు ఒక ధర్మము, ఒక సత్యము అనేది ఉంది. ఈ సత్య బ్రహ్మమే ఈ అచలము. ఈ అచలము మనము కలియుగాంతాలు పుట్టినక మునుపు ఉన్నది, పుట్టక మునుపు ఉన్నది, పుట్టినాక ఉన్నది. అది ఎప్పుడు ఎప్పుడు ఉంటూనే ఉంటుంది. యుగాలు అంతమైనా కూడా అది యొక్క దాని యొక్క మార్పు చెందకుండా అదే ఆ విధంగానే ఉంటుంది. అందుకని ఏమన్నామంటే అది కదలదు మెదలదని ఈ అచలం అనేది అన్నం. అయితే సత్యము బ్రహ్మ, అసత్యము సర్వప్రపంచం. ఈ ప్రపంచంలో మనం పుట్టిన తర్వాత ఈ ప్రపంచానికి సంబంధించిన కర్మయోగాలు మొత్తం చేసుకుంటూ పోతున్నాం. ఈ కర్మయోగం అనేది నీ కర్మయోగం నువ్వు చెయ్యి, కానీ నీకై నీకు ఒక ఆత్మసాక్షి స్వరూపం అనేది ఉన్నది. ఆ ఆత్మసాక్షి స్వరూపం అనేది దానికి ధర్మము అధర్మము అనేవి రెండు ఉన్నాయి. అయితే నీవు గురుపాదం పట్టిన అంతర్ముఖంగా ఆచరించవాలి. ఇప్పుడు ఏదో బయటికి చూడ ఆ రెండు కాళ్ళు పట్టుకొని మొక్కి తర్వాత మన యొక్క స్థానానికి మనం పోయి తిరిగి మళ్ళీ మన పనులు మనం నెరవేరుతున్నా కూడా ఆ యొక్క గురుపాద పద్మని యందు ధ్యాస ఉండి అంతఃకరణ శుద్ధి ఉండాలి. అంతఃకరణ శుద్ధి శుద్ధి, అంతఃకరణ శుద్ధి అంటే ఇప్పుడు జ్ఞానము, మనసు, బుద్ధి, చిత్తం, అహంకారం, అంతరేంద్రియాలు, బాహ్యేంద్రియాలు, అంతరేంద్రియాలు బాహ్యేంద్రియాల చేత నీ యొక్క స్వధర్మాన్ని, ధర్మం అనేది మన కలియుగంలో ధర్మం అనేది ఉన్నది కాబట్టి ఈ ధర్మాన్ని నువ్వు నిర్వర్తించినప్పుడే దాని అచల మార్గానికి దగ్గరవుతావు. అందుకనే ఈ యొక్క ఇప్పుడు ఇందాక ఒక అక్కయ్య చెప్పింది, దమము అంటే ఏంది, శ్రద్ధ అంటే ఏంది, తితీక్ష అంటే ఏంది, ఇవన్నీ కూడా ఇందాక అక్కయ్య ఈ బోధలో చెప్పింది. కాబట్టి మనం ఇప్పుడు గురువు అంటే గురు బ్రహ్మ, గురు విష్ణు, గురుదేవ్ అన్నాం. ఇప్పుడు గురువు అంటే ఇప్పుడు గురువుకు నిరాకారుడు, నిరాకారుడు అంటే నిర్దిష్టమైన ఆకారం లేనివాడు, ఏ రూపంలోనైనా రావచ్చు. కాబట్టి ఇప్పుడు ఒకదానికి ఒకటి తెలవకుండానే ఈ ప్రపంచంలో వస్తున్నాయి. ఇప్పుడు ఒక రకంగా చూసుకుంటే ఇప్పుడు కుండ ఉన్నది, మన మట్టితోని కుండని తయారు చేస్తాం. మట్టితోని కుండని తయారు చేసినప్పుడు దాన్ని ఆ కుండగా తయారు చేసి దాన్ని కాల్చుతాం. కాల్చిన తర్వాత అది ఆ కుండ ఇక మట్టిలో కలవదు, ఇక మట్టిలో కలవదు. కుండ కుండ ఏమంటుంది? అందుకనే భూదేవి ఏమంటుందంటే నా ఓడు నాకు కాకుండానే పోయిండు అనేది ఈ భూదేవి అంటుంది. అందుకనే మనం కూడా సరే ప్రపంచంలో పుట్టినాం, ప్రపంచంలో పుట్టినప్పుడు ఈ యొక్క మాయ పనులు మాయ చేస్తున్నాం. సృష్టి మొత్తం కూడా మాయే, ఇది ఎప్పుడు ఉండేది కాదు, ఉండేది కాదు, పుడుతూనే ఉంటుంది, సస్తూనే ఉంటుంది. మనం ఏమంటున్నాం అంటే సస్తున్నాము అంటున్నాం, కానీ సావటంలే. మనం ఎప్పుడు కూడా సావటంలే. ఇప్పుడు పుట్టేది లేదు, సచ్చేది లేదు. ఏం చస్తున్నాయి అంటే ఈ శరీర దేహాలు సస్తున్నాయి, పుడుతున్నాయి. మరి మనం చస్తున్నామా అంటే మనం చస్తున్నాం. అయితే ఇప్పుడు ఈ మనం లేకుండా పోవాలి. ఈ యొక్క శరీరం ఉండంగానే మనం యుగ యుగాల నుంచి పుట్టుకుంటా పుట్టుకుంటూ వస్తూనే ఉన్నాం. యుగ యుగాల నుంచి పుట్టుకుంటా వచ్చినప్పుడు మరి ఈ యుగంలో ఈ యొక్క కేవలం మానవుని యొక్క ఆయుష్యం 100 సంవత్సరాలు నిమిత్తమై ఉన్నది. మరి ఈ 100 సంవత్సరాలల్లో మనం భార్య, పిల్లలు, కుటుంబం, రాజయోగంతో ఈ యొక్క గురువుని చేరుతున్నాం. గురువుని చేరినప్పుడు ఏంటంటే ఈ యొక్క రాజయోగ మార్గంలో గురువుని కూడా కనీసం ఒక 20, 25, 30 సంవత్సరాల మీద చేరితేనే ఆ యొక్క వయసుకు అది కొంతవరకు సాధ్యం అవుతుంది. ఎందుకంటే ఈ ఇంద్రియాల యొక్క నియంత్రణ ఆ వయసు తర్వాత రావచ్చు. ఇక చిన్న వయసు నుండి ఇంద్రియ నియంత్రణ అంటే రావటం చాలా కష్టం. సరే వస్తే రావచ్చు, ఏ కూటికో నూటికొక్కలు కోటికొక్కలకో వస్తే రావచ్చు. కాబట్టి ఇది అంతా కూడా ఈ ప్రపంచంలో ఇవన్నీ తెలిసేవి మనం జాగ్రత్తగా విచారించి ఈ తెలుసుకోవాలి. జై సద్గురు మహారాజుకు జై.
ప్రభు మహారాజుకు జై. మరి బోధానంద భిక్షమయ్య గారు ప్రపంచాన్ని ఎలా అంటకుండా ఉంటారు అచలులు అనేటువంటి అంశాన్ని చాలా చక్కగా చెప్పారు. ఇప్పుడు
అందరికీ జయ గురు. మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచల బోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.